హాయ్ అండి, నోటికి రుచిగా కారంగా ఏమైనా తినాలనిపించినప్పుడు కోడిగుడ్లతో ఇలా ఒకసారి కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్లోకి ఉప్పు, కారం, జీలకర్ర, వెల్లుల్లి వేసి మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, కొంచెం పసుపు వేసి ఉల్లిపాయలని మగ్గించుకోండి. ఉల్లిపాయ వేగిన తర్వాత బ్లెండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసి ఒక వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. ముద్ద ముద్దలా ఉన్న వెల్లుల్లి కారం మొత్తం ఇలా అయిన తర్వాత గుడ్లను పగలగొట్టుకుని వేసుకుని ఒక టూ మినిట్స్ పాటు మూత అనేది పెట్టి ఉడికించుకోండి. టూ మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి పొరట్లాగా మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉంటే వెల్లుల్లి కారం అలాగే కోడిగుడ్డు రెండు కలిపి వచ్చే అరోమా అనేది చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సింపుల్గా అయిపోయే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి. హాయ్ అండి, నోటికి.